హలో ఎవ్రీవన్, హాయ్ అందరికీ. మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఎంతో అవసరమైనది మరియు బాధాకరమైనది. మన ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ. వాస్తవానికి ప్రతి కాలేజీలో ఒక ప్రిన్సిపాల్ ఉంటాడు, ప్రతి ఇంటికి ఒక పెద్ద ఉంటారు, ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఒక పెద్ద అధికారి ఉంటారు. అదేవిధంగా మన తెలుగు ప్లాట్ఫామ్ యూట్యూబ్ వేదిక అన్నిటికీ కూడా గుర్తింపు సాధించి గొప్ప స్థానాన్ని పొందిన అధినేత, అధినాయకుడు, ప్రపంచ యాత్రికుడు శ్రీ అన్వేషణ. ఈయన ఎన్నో విషయాలపై ఎప్పటికప్పుడు ప్రజా మంచి కోసం పోరాటాలు చేస్తూ, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఎంతోమంది జనం నుంచి మంచి గుర్తింపు సాధించిన వ్యక్తి శ్రీ అన్వేషణ. ఈయన విజయనగరం వాసి అని చెప్తుంటారు. పూర్తి డీటెయిల్స్ అయితే తెలియాల్సి ఉంది. మరి ఈ అన్వేషణ గురించి ప్రతి ఒక్కరికి దాదాపుగా తెలిసే ఉంటుంది. కొన్ని లక్షల మంది ఆయనని ఫాలో అవుతుంటారు. అయినప్పటికీ గత కొంతకాలంగా బెట్టింగ్ యాప్స్ గురించి ఆయన ఎంతో ప్రజల్ని మార్చే విధంగా, బెట్టింగ్ మాఫియాని అంతమొందించే విధంగా, బెట్టింగ్ ప్రపంచాన్ని కూలగొట్టే విధంగా, బెట్టింగ్ మహమ్మారిని ప్రజల నుంచి దూరం చేయడానికి దూరం చేసే విధంగా ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వ పెద్దలు కూడా పూర్తిగా ఇటువంటి విషయాలపై అవగాహన చేసుకొని తెలుసుకొని మన అన్వేషణకు సపోర్ట్ చేశారు. ఇంకా సపోర్ట్ చేయనున్నారు. ఎవరైతే తెలుగు యువత తెలుగు జాతిలో జన్మించి తెలుగు జాతికే కీడు చేసే విధంగా ప్రయత్నిస్తున్నారో, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్ చేసే యూట్యూబ్లో వర్క్ చేసేవారు ఎవరైనా సరే, మరి వారందరికీ ఇది మంచి గుణపాఠంగా మారనుంది. సరే, యూట్యూబ్లో తక్కువ పేమెంట్లు ఉంటాయి, ఎంతో వర్క్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది యూట్యూబ్ చేయాలంటే, యూట్యూబ్ వర్క్ చే యూట్యూబ్లో వర్క్ చేయాలంటే సామాన్యమైన విషయం కాదు. అయినప్పటికీ తెలుగు యువకులు తెలుగు జాతిలో పనిచేస్తూ యూట్యూబ్ కొనసాగిస్తూ ఈ లింకు నొక్కండి, లింకు నొక్కండి, బయోలో లింక్ ఉంది, లింకు నొక్కండి, చదువు కంప్లీట్ అయిన తర్వాత జాబ్ రాక వేకెన్సీలో ఉన్నారో అటువంటి వారందరినీ, మరియు చదువు తక్కువగా ఉండి వారిని గ్రహించి అటువంటి వారిని ఇలా బెట్టింగ్ యాప్లో అతి బలవంతంగా వారిని లింకు నొక్కండి, ఐదు వందలు ఇస్తా, వెయ్యి ఇస్తా, రెండు వేలు ఇస్తా అంటూ సామాన్య జనాలకి ఆశ చూపించి వారు ప్రాణం తీసుకునే విధంగా, వారి ఆస్తులు అమ్ముకునే విధంగా వారి పరువు ప్రతిష్టలను పూర్తిగా తుంగలో తొక్కే విధంగా ప్రయత్నాలు చేసిన వారిని గుర్తించి సమాజం పట్ల బాధ్యతగా ఉంటూ ప్రజలందరికీ ఈ విషయాలపై అవేర్నెస్ తెప్పించి చట్టం దృష్టికి తీసుకొచ్చి ఈ ఏదైతే బెట్టింగ్ ఆ ప్రమోషన్లు ఉన్నాయో వాటన్నిటినీ కూడా కట్టడి చేయగలిగే దమ్ము కలిగిన వ్యక్తి శ్రీ ప్రపంచయాత్రికుడు అన్వేషణ. అటువంటి వారికి మరింత సపోర్టు పెరగాలి. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మరథం పడుతున్నారు అన్వేషణకు. ఈ విషయం గ్రహించాలి. ఇంకా ఆయన బలం పెరగాలి. ఆయన చేసే ఈ పోరాటం విజయవంతంగా పూర్తి గుర్తింపు రావాలి. మంచి స్థానానికి ఆయన చేరుకుంటూ ఎన్నో మంచి విషయాలపై తెలుగు యువతకు, తెలుగు వారందరికీ కూడా ఒక గైడ్గా, ఒక సపోర్టర్గా కూడా ఈరోజు ఆయన వర్క్ చేస్తున్నాడు. ఆయన హార్డ్ వర్క్ని గ్రహించాలి. కొంతమంది వాపోతున్నారు, ఓ కాస్త మాట స్పీడ్గా మాట్లాడుతున్నారు, దానివల్ల కొంత సహనం కోల్పోతున్నారు. మెయిన్ ఏదైతే ఆయన మాట్లాడాలి అనుకున్నది డైవర్ట్ అయిపోతుంది కనుక కాస్త స్లోగా జనాలకు అర్థమయ్యే విధంగా వ్యవహరిస్తే బాగుంటుంది అని సరిచేసుకుంటారండి. దయచేసి మీరు తప్పు పట్టొద్దు. కానీ జరుగుతుంది మన కోసం, మన మంచి కోసం అనేది మీరు గ్రహించండి. Hundred percent genuine person. ఎవరైతే కాస్త అర్థం చేసుకోవటంలో చిన్న చిన్న పొరపాట్లు ఉండుండొచ్చు. దయచేసి ఆయన తరపున ఆయన అభిమానులుగా మేము కొంత మిమ్మల్ని దయచేసి మీరు క్షమించాలని తెలియజేస్తున్నాం. దయచేసి ఆయన అభిమానులుగా మేము మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాం. ఆయన ఎంతసేపటికి తెలుగు యువత కోసం, తెలుగు రాష్ట్రాల కోసం ఆయన ఎన్నో మంచి మాటలతో బోధిస్తూ ప్రజల్ని అవేర్నెస్గా ముందుకు తీసుకొస్తున్నారు. ఎప్పుడూ ఎవరి గురించి తప్పుగా మాట్లాడిన వ్యక్తి కాదు. కొంతమంది యూట్యూబర్లకి యూట్యూబ్ సంపాదన సరిపోక బెట్టింగ్ ప్రమోషన్లు చేస్తూ ఎంతోమంది చావుకు కారణం అవుతున్నారు. ఇది నాలుగు ఐదు సంవత్సరాలుగా బాగా ఎక్కువైంది. అంతకుముందు ఉంది కానీ ఇంత కాదు. గత నాలుగు సంవత్సరాలుగా బాగా ఎక్కువైంది. దానివల్ల ఎంతోమంది మీరు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో సరిగ్గా ఏం జరిగింది, ఎప్పుడు ఎక్కడ ఏం జరిగింది అనేది మన ప్రభుత్వ పెద్దలు తెలుసుకోవాలని అనుకుంటే ఎన్నో కేసులు బయటపడే అవకాశం ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా ఈ విషయాన్ని గ్రహించండి. ఇప్పటికీ ఉపేక్షించరు. ఎవరైనా పారిపోతున్నారు అంటే మీరు ఎన్నాళ్ళు బయట ప్రదేశాలు, బయట దేశాలకు వెళ్ళి ఉండే అవకాశం ఉండదు. మీరు వస్తే తప్పకుండా సిలిండర్ అవ్వాల్సిందే. మీకై మీరు సిలిండర్ అయితే మీకు ఎంతో కొంత క్షమాపణ ఉంటుంది. లేకుంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది మీరు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఇటువంటి విషయాలు మీరు గ్రహించండి. మీరు చేసింది తప్పని మీకు తెలిసినప్పటికీ లక్షలకు ఆశించి డబ్బుకి లొంగి ప్రజల్ని, యువతని ప్రాణాలు తీశారు మీరు.
కనుక ఇప్పటికైనా తప్పు తెలుసుకున్నారు. కొంతమంది ఆల్రెడీ వారి పేర్లు అన్నీ కూడా అందరికీ తెలుసు. బుద్ధి చెప్పాల్సిన వారు బుద్ధి చెబుతూనే ఉన్నారు. కనుక ఇంకెవరైనా ఇటువంటి పిచ్చి వేషాలు వేస్తే తగిన బుద్ధి వెంటనే జరుగుతుంది. మీరు ఆన్లైన్లో చేసేవారు సమాజం పట్ల బాధ్యతగా ఉండండి. ఫేస్బుక్లో వర్క్ చేసినా, యూట్యూబ్లో వర్క్ చేసినా, ఇన్స్టాలో మీరు వర్క్ చేసినప్పటికీ మీరు చేసే వీడియోలు సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఉండండి, ఉండాలి. అప్పుడే మీకు సరైన గుర్తింపు ఉంటుంది. కొద్దిగా లేట్ అయినా సరైన గుర్తింపు ఉంటుంది. అలా కాకుండా విచ్చలవిడిగా చేస్తాం, ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకి పిచ్చి ప్రమోషన్లు చేస్తాం, పిచ్చి పిచ్చిగా మొబైల్ చూపిస్తున్నారు, సుత్తి లేకుండా సీళ్ళ కొట్టొచ్చంట. అది కరెక్టేనా? సరైన కార్పెంటర్ని పిలిపించండి. బెట్టింగ్ మాఫియాని రద్దు చేసే క్రమంలో ఇటువంటి పిచ్చి పిచ్చి పనులను కూడా చెక్కు పెట్టాల్సిన అవసరం ఉంది. దేనికి పనికిరాని మొబైల్ కూడా యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ముప్పై వేలు అని చెప్పి జనాల్ని పిచ్చిగా పిండి చేస్తున్నారు, బతికే పరిస్థితులు లేకుండా చేస్తున్నారు. సీళ్ళ కొట్టడానికి మొబైల్ను వాడితే ఇంకా సుత్తులు ఎందుకు? అందరినీ మొబైలే తీసుకొని వెళ్ళొచ్చు కదా. కరెక్ట్గా కార్పెంటర్ చేతనో ఏ టాపీ పని చేసే వ్యక్తుల చేతనో ఆ మొబైల్తో సుత్తి లేకుండా సీళ్ళ కొట్టించండి. ఎంతవరకు ఆ మొబైల్ పనిచేస్తాయో చూద్దాం. ప్లాస్టిక్ బొచ్చులో కూడా తీసుకొచ్చి టక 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 రెండు బొచ్చులు కొట్టి బ్రహ్మాండంగా ఉన్నాయని అమ్మితే అతను పోయిన రెండు రోజులకు ఆ బొచ్చు పగిలిపోతూ ఉంటుంది. అదేవిధంగా సరే అది హండ్రెడ్ రూపీస్ ఐటమ్, సరే వంద రూపాయల పనిముట్టు కదా అని చెప్పేసి ఏదో సర్దుకుంటారు. మీరు అంత కాస్ట్ పెట్టి నిన్నగాక మొన్న కొత్తగా ఒక హీరోయిన్ ఒక చా ఒక సినిమా హిట్ కొడితే ఆమెను తీసుకెళ్ళి వాస్తవంగా తనకి సమాజం పట్ల అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఇంకా పూర్తి అవగాహన రావాల్సి ఉంది. ఇలా ఫేక్ పనులు చేపించి ఫేక్ ప్రమోషన్లు చేయించితే వాళ్ళ లైఫ్ కొద్దిగా ఇబ్బందులు పడుతుంది. ఇంకొన్ని సినిమాల్లో యాక్ట్ చేయనివ్వండి, ఇంకొన్ని సినిమాలు హిట్ కానివ్వండి. ఇలా పిచ్చి పిచ్చి వీడియోలు చేయించడం వల్ల ఎటువంటి సమాజానికి ఉపయోగం అయితే లేదు. గ్రహించండి, అన్వేషణకి సపోర్ట్గా ఉండండి. తెలుగు వారందరికీ నేను అన్వేషణ గారికి మంచి సపోర్టుగా ఉండాలని, ఆయన చేసే మంచి పనుల్లో మీరందరూ ఆయనకి సపోర్ట్ చేయాలని, వంద మందిలో పది మంది లేదా ఇద్దరు ముగ్గురు కొద్దిగా వేస్ట్ మాటలు మాట్లాడుతున్నారు, వేస్ట్ కామెంట్స్ చేస్తున్నారు. కనుక అటువంటి వారిని గుర్తించి అవి కావాలనే ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నారో వారే కావాలని అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టిస్తున్నారని మనం గుర్తించాలి. కనుక అన్వేషణకు పూర్తిగా సపోర్ట్ చేయండి.
అటువంటి గొప్ప వ్యక్తులను మనం కాపాడుకోగలిగితేనే ఫ్యూచర్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే తప్పులను ముందుగానే ఎండగట్టే ఒక మంచి వ్యక్తులు మనకు అవసరం. మనకు తెలియకుండానే జరిగే మోసాలను ముందుగానే వారు పసిగట్టగలుగుతారు. అటువంటి వారు మన తెలుగు భాషలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఉండటం మనం మనం గమనించాల్సిన విషయం, గొప్ప విషయం. కనుక చిన్న చిన్న మాటల వల్ల ఎవరైతే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారో మన అన్వేషణ గారి గురించి, ఆయన చేసే పనిని గురించి గుర్తించండి. ఏవో ఒకటి రెండు మాటలు ఏదో అన్నారని చెప్పేసి కాదు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి Varun Vasireddy YouTube channel. నమస్తే. జై అన్వేషణ, జై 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 అన్వేషణ. రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మరథం పడుతున్నారు అన్వేషణకి. ఆయన ఫాలోవర్స్ ఇంకా పెరగాలని, ఆయన చేసే మంచి ఇంకా పెరగాలని, ఆయన చేసే గొప్ప విషయాలు మంచి గమ్యాన్ని ఆయన్ని చేరుస్తాయని, మీరు చేసే ఈ ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తుందని తెలియజేస్తూ మరెన్నో మంచి వీడియోలు మీరు ప్రజలకు చేరువ చేయాలని ఆశిస్తూ మీ అభిమాని Varun vasireddy. నమస్తే అన్నయ్య. సమాజం పట్ల బాధ్యతగా ఉందాం. మనకున్న ఎంత బిజీ లైఫ్ ఉన్నా తల్లిదండ్రుల పట్ల కాస్త భక్తి శ్రద్ధలతో వ్యవహరిద్దాం. జై అన్వేషణ, జై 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 అన్వేషణ. ఎప్పుడు మీ అభిమానులు మీ వెంటే ఉంటారు. మంచి సందేశాలను మీరు పంపించండి. మీకు ఎప్పుడు అన్ని విధాల సపోర్ట్ ఉంటుంది. నమస్తే. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.